Hi Vivika, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
Hi mummy. సరస్వతి దేవి పూజ కాడికి.
అవునా, పూజ చేసావా?
ఉమ్, చేశాను.
ఎవరు చేయించారు నీ చేత?
పంతులు గారు.
అవునా, మరి ఏమేం సబ్జెక్ట్స్ తీసుకెళ్ళావు పూజ దగ్గరికి?
Knowledge book, Hindi book, E V S book, English book.
um, um, um. ఆ, మరి మ్యాథ్స్ ఎందుకు తీసుకెళ్ళలే?
మ్యాథ్సా?
ఉమ్. మ్యాథ్స్ నువ్వు బాగా చేస్తావు, అవసరం లేదనుకున్నావా? అవునా, నీ ఫేవరెట్ సబ్జెక్ట్ కదా మ్యాథ్స్, అది నీకు బాగా వచ్చా? రాను తీసుకెళ్ళావా? హిందీ రాదా? తెలుగు వస్తుందా?
రాదు.
మరి తెలుగు ఎందుకు తీసుకెళ్ళలే? అంటే టూ త్రీ బుక్స్ చాలని చెప్పారు పంతులు గారు, అంతేనా? ఉమ్? హే, నీ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, దగ్గరికి రా, ఇలా తిప్పు, దగ్గరికి రా, దగ్గరికి రావా. మ్యూజిక్ సింబల్ కదా. Nice Vivika.
Thank you mummy.
సరే, పూజ ఎంజాయ్ చేసావా? బాగుందా? మరి అమ్మకి దండం పెట్టుకున్నావా? ఏమని పెట్టుకున్నావు?
చదువు బాగా రావాలి, అందరు బాగుండాలని పెట్టున్నా.
కొంచెం గట్టిగా చెప్పరా. అదే ఏమని పెట్టుకున్నావు?
చదువు బాగా రావాలి, అందరు బాగోవాలని పెట్టుకున్నా.
అందరు బాగుండాలి, చదువు బాగా రావాలని పెట్టున్నావా? అమ్మో, అంత గుడ్ గర్ల్ Vivika. ఓ సరే, కూర్చో.